హాయ్, అందరికీ నమస్కారం. ఈరోజు ఈనాడులో వచ్చిన వార్తా విశేషాలు పరిశీలించినట్లయితే ఢిల్లీలో వణికించిన భూకంపం అని చెప్పేసి ఒక వార్తా విషయాన్ని ప్రచురించారు. గతి తప్పించే అతి తినడానికి పద్ధతి ఉంది అని ఒక ఆరోగ్య సంబంధ ఆరోగ్యానికి సంబంధించి ఒక వార్తా విషయాన్ని ఈనాడులో ప్రచురించారు. ఇది ఎక్కువ శాతం కొందరికి గంట కొట్టినట్టు ఆకలి అవుతుంది, ఇది ఆరోగ్య లక్షణం. కొందరేమో గంట గంటకు లాగించేస్తుంటారు, ఇది అనారోగ్య హేతువు. మారిన జీవనశైలి ఆహారపు అలవాట్లు మార్చేసింది అనే విషయాన్ని ఒక ఇంట్రెస్టింగ్ వార్తని ఈనాడులో ప్రచురించారు. అలాగే ప్రతి రాష్ట్ర రాజధానిలో బాలాజీ ఆలయం నిర్మిస్తామని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు ప్రకటించారు. అన్ని విశ్వనగరాల్లోనూ శ్రీవారి మందిరాలు, సంస్కృతి వారసత్వ పరిరక్షణలో దేవాలయాలు కీలకం. శ్రీవారి వద్ద తప్పు చేసిన వారికి ఇదే జన్మ శిక్ష ఖాయం. అత్యుత్తమ రాజధానిగా అమరావతి నిర్మాణం. తిరుపతిలో అంతర్జాతీయ ఆలయాల సదస్సు ప్రదర్శన ప్రారంభంలో చంద్రబాబు, సీఎం చంద్రబాబు గారు అనే ఒక విషయాన్ని ప్రచురించారు. కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి వారి కీర్తిని విశ్వవ్యాప్తం చేయాలని భావిస్తున్నాం. దేశంలోని ప్రతి రాష్ట్ర రాజధానిలో తిరుమల తిరుపతి దేవస్థానం ఆధ్వర్యంలో బాలాజీ ఆలయాలు నిర్మిస్తాం. ప్రపంచవ్యాప్తంగా అన్ని దేశాల్లోనూ హిందువులు అధికంగా ఉన్న విశ్వనగరాల్లోనూ శ్రీవారికి మందిరాలు కడతాం అని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ప్రకటించారు. తిరుపతిలో జరుగుతున్న International Temples Convention and Expo ప్రారంభ కార్యక్రమంలో సోమవారం చంద్రబాబు ముఖ్య అతిథిగా ప్రసంగించారు. మన సంస్కృతి వారసత్వ పరిరక్షణలో దేవాలయాలది ప్రధాన పాత్రని, ఆలయాలు ఆధ్యాత్మిక కేంద్రాలు మాత్రమే కాదు, అభివృద్ధికి సూచికలు. ఆర్థిక వ్యవస్థలో ఆలయ పర్ పర్యాటకానికి ప్రత్యేక పాత్ర. దేశంలో ఆలయాల ఎకానమీ విలువ ఆరు లక్షల కోట్లు ఉంటుంది. ఆధ్యాత్మిక సంపద పరిరక్షణలో ఏఐ ఇంటిగ్రేషన్, ఫిన్టెక్ సొల్యూషన్స్ వివరాలు వినియోగం, సుస్థిరత, భద్రత, రద్దీ నియంత్రణ, ఆర్థిక పారదర్శకత వంటి అంశాలపై ఈ చర్చ ఈ సదస్సు చర్చిస్తుంది. ఆలయాల నిధులు నిర్వహణ, చట్టపరమైన సవాళ్లకు పరిష్కార మార్గాలను చూపుతుంది. ఆలయాల్లో ఏఐ సాంకేతికత ఇంకా పెరగాలని చంద్రబాబు ఆక్ష ఆకాంక్షించారు. ఇది ఒక విషయాన్ని, మంచి విషయాన్ని ప్రచురించారు. అలాగే ఇంకా అంగన్వాడీలకు వరం అని గ్రాట్యుటీ అమలు, త్వరలోనే తీపి కబురు, ఎమ్మెల్సీ ఎన్నికల కోడ్ ముగిసిన తర్వాత జీవో జారీ, మరో హామీ నెరవేర్చే దిశగా కూటమి ప్రభుత్వం ముందడుగు, లక్ష మందికి ప్రయోజనం అని అంగన్వాడీలకు సంబంధించి వాళ్ళు ఇంతకుముందు చాలా దీక్షలు చేశారు, ర్యాలీలు దీక్షలు చేశారు. దానికి సంబంధించి ఇప్పుడు ఇంతకుముందు గవర్నమెంట్ దాన్ని సంబంధించిన నిర్ణయాలు తీసుకుపోయినప్పటికీ ఈ గవర్నమెంట్ వచ్చిన వెంటనే ఇప్పుడు ఈ గ్రాట్యుటీ అమలు చేయడంలో తీపి కబురు అని చెప్పాలి.
ఆలయాల నిర్వహణకు తిరుమల ఆదర్శం. మహారాష్ట్ర సీఎం దేవేంద్ర ఫడ్నవీస్. చంద్రబాబు ఆదర్శ సీఎం అని ప్రశంస. గోరక్షణకు పిలుపునిచ్చిన గోవా సీఎం ప్రమోద్ సావంత్. తిరుపతిలో ప్రారంభమైన I T C X twenty twenty five సదస్సు, దేశ విదేశీ ప్రతినిధుల రాక అని ఇది ఒక మంచి విషయాన్ని ప్రచురించారు. భయం ఎందుకురా బుజ్జి, పాఠశాలల్లో ప్రభుత్వ పాఠశాలల్లో కెరీర్ మానసిక ఆరోగ్య కౌన్సిలర్లు. ఇది చాలా ఇంట్రెస్టింగ్ వార్త. ఇది ఇది ప్రతి తల్లిదండ్రులకి విద్యార్థులకి కూడా ఇప్పటి నుంచి ఎప్పటి నుంచో అవసరమైన విషయం ఇది. ఎందుకంటే అందరూ తల్లిదండ్రులు పిల్లల మీద ఒక రకమైన సైకాలజీగా సైకాలజీగా విషయాలు ఎక్స్ప్లెయిన్ చేయడంలో చాలా విఫలమవుతుంటారు. గవర్నమెంట్ ఆ విషయంలో కొంచెం కేర్ తీసుకొని కౌన్సిలర్ నిర్మించడం నిర్మించడం అనేది చాలా మంచి విషయం. పిల్లల్లో ఒత్తిడి, డిప్రెషన్, మానసిక సమస్యలు గుర్తించి కౌన్సిలింగు, పదో తరగతి తర్వాత కెరీరు మార్గ మార్గదర్శకంపై సూచనలు, ప్రయోగాత్మక జిల్లాకు ఇద్దరు చొప్పున నియామకం. ఇది పరీక్షలంటే భయం, తీవ్ర ఒత్తిడి, డిప్రెషన్, మానసిక వ్యక్తిగత సమస్యలతో బడిలో చదువుపై దృష్టి పెట్టలేకపోతున్న విద్యార్థుల కోసం ప్రభుత్వం ప్రత్యేక కౌన్సిలర్ను నియమిస్తుంది. ప్రభుత్వ పాఠశాలల్లోని విద్యార్థులకు కెరీర్, మానసిక ఆరోగ్యంపై కౌన్సిలింగ్ నిర్వహించేందుకు సమగ్ర శిక్ష అభియాన్ ఆధ్వర్యంలో వీరిని అందుబాటులోకి తీసుకొస్తుంది. ప్రయోగాత్మకంగా మొదట జిల్లాకు ఇద్దరు చొప్పున యాభై రెండు మంది నియమించింది. ఇది చాలా మంచి విషయం. ఇది విద్యార్థులకి వాళ్ళ లైఫ్ టర్న్ అయ్యే ఎలాంటి విషయాలు గవర్నమెంట్ నిర్ణయం తీసుకోవడం చాలా మంచిది. నూతన ఈసీఈ జ్ఞానేష్ కుమార్, ఎలక్షన్ కమిషనర్గా వివేక్ జోషి, ప్రధాని మోదీ నేతృత్వంలోని ఎంపిక కమిటీ సిఫారసు, రాష్ట్రపతి ఆమోదంతో వెలువడిన నోటిఫికేషన్లో మనకి ఎన్నికల కమిషనర్గా కొత్తగా జ్ఞానేష్ కుమార్ గారు నియమించారు. తక్కువ ఖర్చుతో రోదసి యాత్రే లక్ష్యం అని భవిష్యత్తులో అంతరిక్ష పరిశోధనలు, ప్రయోగాలపై పలు కీలక ప్రాజెక్టులను ఇస్రో చేపట్టబోతుంది. ఆ విషయాలను ఆ సంస్థ నూతన సారథి వి నారాయణ డి ఈటీవీతో ఈటీవీ భారత్తో పంచుకున్నారు. చాలా మంచి విషయం ఇది. మనకి దేశానికి ఇంచుమించుగా ఏంటంటే అన్ని విషయాల్లోనూ ముందున్న ముందుంటుందని ఈ ఒక్క విషయం ద్వారా కూడా మనకు అర్థమవుతుంది. కలుషిత నీరు, ఆహారం వల్లే జీబీ సిండ్రోమ్. పూణేలో కేసులకు అవే కారణమని తేల్చారు మా అధికారులు. అక్కడ ఒకే చోట మూకమ్మడి కేసులు, రాష్ట్రంలో మాత్రం వేర్వేరు ప్రాంతాల్లో బాధితులు. మహారాష్ట్రలోని పూణేలో గులియన్ బారీ సిండ్రోమ్ జీబీఎస్ కేసులు అధిక సంఖ్యలో నమోదవడానికి కలుషిత నీరు, ఆహార కారణమని తేలింది. బ్యాక్టీరియా, వైరల్ ఇన్ఫెక్షన్ల ప్రభావంతో ముఖ్యంగా రోగ నిరోధక శక్తి బలహీనంగా ఉన్న వ్యక్తులు ఈ వ్యాధి బారిన పడకుండా అక్కడ రెండు వందల ఎనిమిది మంది అనుమానిత లక్షణాలు కనిపించగా వైద్య పరీక్షల్లో నూట ఎనభై ఒక్క కేసులు బయటపడ్డాయి. వీరిలో నలభై ఏడు మంది ఆసుపత్రుల్లో చేరగా ఇరవై ఏడు మంది ఐసీయూలో, పదహారు మంది వెంటిలేటర్లపై చికిత్స పొందుతున్నారు. ముగ్గురు ప్రాణాలు విడిచారు. వారి నుంచి సేకరించిన నమూనాల్లో డయేరియాకు కారణమయ్యే కం కంపైన్లో బ్యాక్టర్ jejuni bacteria, non polio entero నోరో వైరస్లను గుర్తించారు. పూణేలో జీబీఎస్ కేసులు అధికంగా నమోదు కావడానికి దారితీసిన కారణాలను ఇక్కడ వైద్య ఆరోగ్య శాఖ ద్వారా రాష్ట్ర ప్రభుత్వం తెలుసుకుంది. అక్కడ బాధితులు కలుషిత నీరు, ఆహారం తీసుకోవడం వల్ల ఈ వ్యాధి బారిన పడిన గుర్తించారు. ఇది చాలా మంచి విషయం, ప్రజలకు ఉపయోగపడే మంచి విషయం ఇది. ఆరోగ్య విషయంలో, మంచినీటి విషయంలో, నీరు విషయంలో, వాడుక విషయంలో కొంచెం జాగ్రత్తలు తీసుకోవాలి. సెకండ్ పేజ్కి వెళ్ళినట్టయితే నేడు శ్రీవారి ఆర్జిత సేవ టికెట్ల కోటా విడుదల. ఇది శ్రీవారి భక్తులకు మంచి శుభవార్త. శ్రీవారి భక్తుల సౌకర్యార్థం తిరుమల తిరుపతి దేవస్థానం మే నెలకు సంబంధించి సుప్రభాతం, తోమాల, అర్చన, అష్టదళ పాదపద్మ పాదపద్మారాధన ఆర్జిత సేవల కోటాను మంగళవారం ఉదయం పది గంటలకు ఆన్లైన్లో విడుదల చేయనుంది. వీటి లక్కీ డిప్ కోసం ఇరవయో తేదీ ఉదయం పది గంటల వరకు నమోదు చేసుకోవచ్చు. ఈ నెల ఇరవై ఇరవై ఒకటో తేదీ ఉదయం పది గంటలకు కళ్యాణోత్సవం, ఆర్జిత సేవ, ఉంజల్ సేవ, సహస్ర దీపాలంకరణ సేవ సేవ టికెట్లను వర్చువల్లో సేవా టికెట్లను ఇదే రోజు మధ్యాహ్నం మూడు గంటలకు విడుదల చేస్తారు. ఇరవై రెండో తేదీ ఉదయం పదింటికి అంగ ప్రదక్షిణం టోకెన్ల కోట, ఉదయం పదకొండు గంటలకు శ్రీవాణి ట్రస్ట్ బ్రేక్ దర్శనం కోట, మధ్యాహ్నం మూడు గంటలకు వృద్ధులు, దీర్ఘకాలిక వ్యాధిగ్రస్తులు, దివ్యాంగులు ఉచిత సేవ ప్రవేశ దర్శన టోకెన్ల కోటాను ఆన్లైన్లో విడుదల చేస్తారు. ఇరవై నాలుగో తేదీ ఉదయం పది గంటలకు మూడు వందల టికెట్ల కోట, మధ్యాహ్నం మూడు గంటలకు అద్దె గదుల బుకింగ్ కోట విడుదల చేస్తారు. భక్తులు కింద ఇచ్చిన వెబ్సైటు తిరుమల తిరుపతి దేవస్థానం ఆస్థానం dot A P dot government dot in వెబ్సైట్లో ఆర్జిత సేవల దర్శన టికెట్లు బుక్ చేసుకుని చేసుకోవాలని తిరుపతి తిరుపతి దేవస్థానం సూచించింది. అలాగే భారత ఆధ్యాత్మిక హృదయాన్ని దర్శించారు అని రాష్ట్ర విద్యా IT శాఖ మంత్రి లోకేష్ త్రివేణి సంగమంలో పుణ్యస్నానాలు ఆచరించి చేసిన లోకేష్ దంపతులు ఇది ఒక విషయాన్ని ప్రచురించారు. ఆంధ్ర ఎస్వియు రీజనల్ వారీగానే సీట్ల భర్తీ. విభజన చట్టానికి పదేళ్లు పూర్తయినందున రెండు రీజన్లతోనే స్థానికత నిర్ధారణ అధికారుల కమిటీ ప్రాథమికంగా నిర్ణయం అని ఒక ఆంధ్ర యూనివర్సిటీ సంబంధించి విషయాలను కూడా ప్రచురించారు. తిరుమల తిరుపతి దేవస్థానం అన్నప్రసాదం ట్రస్టుకు పదకొండు కోట్ల భారీ విరాళం. తిరుమల తిరుపతి అదనపు ఈవో వెంకయ్య చౌదరి గారికి విరాళం డీడీ అందిస్తున్న తుషార్ కుమార్ ఇది ఒక విషయాన్ని ప్రచురించారు. యాభై నాలుగు మండలాల్లో ఉపాధి పని దినాలు నూట యాభైకి పెంపు. గత ఐదేళ్లలో అదనపు పని దినాలు కల్పించడం ఇదే మొదటిసారి. చాలా మంచి విషయం. ఎనభై వేల మంది మహిళలకు ఉచిత కుట్టు మిషన్లు గౌడ కార్పొరేషన్ చైర్మన్ వీరంకి గురుమూర్తి మంచి విషయం రాశారు.
ఈ చెట్టు వయసు నూట ముప్పై ఐదు ఏళ్ళు, ధర ముప్పై ఐదు లక్షలు. అరుదైన మొక్కలు, వృక్షాలతో జాతీయ స్థాయిలో తూర్పుగోదావరి జిల్లా కడియం నర్సరీలు పేరుగాంచాయి. రానున్న రోజుల్లో విశ్వవ్యాప్తంగా జరిగే మన పోటీల్లో ఈ ప్రాంతానికి ప్రత్యేక ఆకర్షణ, గుర్తింపు తెచ్చేందుకు ఇక్కడ రైతులు ఇప్పటి ఇప్పటి నుంచే సన్నాహాలు ప్రారంభించారు. ఈ క్రమంలోనే కడియం మండలం కడియపులంకకు చెందిన శివాంజనేయ నర్సరీ వారు ఒక్కొక్కటి ముప్పై ఐదు లక్షలు విలువ చేసే నూట ముప్పై ఐదు ఏళ్ల వయసున్న రెండు వృక్షాలను తెప్పించుకున్నారు. విదేశాల నుంచి సముద్రం మీదుగా ఓడపై ప్రత్యేక కంటైనర్లో మూడు రోజుల కిందట రెండు చెట్లకు తెచ్చామని నర్సరీ అధికారులు అధినేత మల్లు పోలరాజు తెలిపారు. ఇదొక మంచి విషయం. అటవీశాఖ నిర్ణయం, రైతులకు ధరాఘాతం. ఒకేసారి నాలుగు లక్షల టన్నులు యూకలిప్టస్ విక్రయానికి టెండర్. ఇదే అదునుగా రైతులకు ఇచ్చే ధరల్లో కోత పెట్టిన వ్యాపారులు. ఓటు హక్కు వినియోగానికి ప్రత్యేక సెలవు. ఉపాధ్యాయ, పట్టభద్రుల ఎమ్మెల్సీ స్థానాలకు ఈ నెల ఇరవై ఏడున పోలింగ్ జరగనున్న నేపథ్యంలో ఆ రోజున ఆయా నియోజకవర్గాల పరిధిలో ఓటర్లుగా ఉన్న ప్రభుత్వ ఉద్యోగులకు స్పెషల్ క్యాజువల్ లీవ్ ఇవ్వాలని రాష్ట్ర ప్రధాన ఎన్నికల అధికారి వివేక్ యాదవ్ ఆదేశాలు జారీ చేశారు. ప్రైవేటు సంస్థలు యాజమాన్యాల వారి వద్ద పనిచేసే ఉద్యోగులు ఓటు హక్కు వినియోగించుకునేందుకు వీలుగా సర్దుబాటు చేసుకోవాలని సూచించారు. జగన్ చేసిన అప్పులపై కట్టాల్సిన వడ్డీనే ఇరవై నాలుగు వేల తొమ్మిది వందల నలభై నాలుగు కోట్లు అని లోకేష్ ఎక్స్ప్లెయిన్ చేశారు. నమ్మకానికి మారుపేరు మార్గదర్శి. చందాదారుల విశ్వాసమే వారి అభివృద్ధికి పెట్టుబడి. సంస్థ ఎండి శైలజ కిరణ్. చిత్రదుర్గంలో కొత్త శాఖ ప్రారంభం. మార్గదర్శి మంచు మరొక కొత్త శాఖ మార్గదర్శి చిట్ ఫండ్ మరో కొత్త శాఖ ప్రారంభించారు. నూతన ఈసీసీ నూతన ఈసీఈ జ్ఞాన్ కుమార్ జ్ఞానేష్ కుమార్ మొదటి వార్త మొదటి పేజీ వార్త ఇక్కడ ప్రచురించారు. అలాగే ఆలయ నిర్మాణకు తిరుమల ఆదర్శం అనే విషయం మొదటి పేజీలో మనం చదువుకున్నాం. అంగన్వాడీ గ్రా అంగన్వాడీలకు వరం, గ్రాట్యుటీ అమలు అని చెప్పేసి మొదటి పేజీలో చదువుకున్న విషయాన్ని మళ్ళీ ఇక్కడ రాశారు. తక్కువ ఖర్చుతో రోదసి యాత్రే లక్ష్యం. భారత అంతరిక్ష పరిశోధన పరిశోధన సంస్థ ఇస్రో నూతన చైర్మన్, కేంద్ర అంతరిక్ష విభాగ కార్యదర్శి డాక్టర్ వి నారాయణ్ సాధారణ సాధారణ నేపథ్యం నుంచి ఎదిగి వచ్చిన రాకెట్ శాస్త్రవేత్త. తమిళ మాధ్యమంలో చదివి ఇంజనీరింగ్లో ప్రథమ ర్యాంకులో ఉత్తీర్ణులయ్యారు. ప్రాంగణ నియామకం ద్వారా మొదట ఒక ప్రైవేట్ కంపెనీలో, తర్వాత బిహెచ్ఈఎల్లో పనిచేశారు. ఇస్రోలో చేరి సుదీర్ఘకాలం దేశానికి సేవలు అందిస్తున్నారు. ఇస్రో భావి ప్రణాళిక గురించి అంతరిక్ష పరిశోధనలో మన దేశం ముందడుగు వేస్తున్న తీరును ఈటీవీ భారత్ ప్రతినిధి డాక్టర్ అనుభవ్ జైన్కు ఇచ్చిన ఇంటర్వ్యూలో నారాయణ్ వివరించారు. ఆ వార్తా విశేషాలు ఇక్కడ ప్రచురించారు. చాలా మంచి మంచి విషయాలు ఇవి. ఫ్రాన్స్తో పటిష్ట బంధం. ప్రధాని నరేంద్ర మోదీ ఇటీవల చేపట్టిన ఫ్రాన్స్, అమెరికా పర్యటనలు విశేష ప్రాధాన్యం సంతరించుకున్నాయి. రెండు దేశాల్లో వెంట వెంటనే పర్యటించడం పర్యటించడం ద్వారా సంబంధాలు బలోపేతం దిశగా కీలక అడుగులు పడినట్లయింది. మోడీ ఫ్రాన్స్ను సందర్శించడం ఇది ఆరోసారి. ఈ సందర్భంగా పలు ఒప్పందాలు కుదిరాయనే విషయాన్ని మనకి ఎడిటోరియల్లో ప్రచురించారు. ఇంకా చాలా విషయాలు ఈనాడు పేపర్లో చాలా విషయాలు మనం పరిశీలించినట్లయితే, పులిగుండాలలో మరో అరుదైన పక్షి బ్లూ ఇయర్డ్ కింగ్ ఫిషర్ పక్షి. తెలంగాణలో ఖమ్మం జిల్లా పెనుబల్లి మండలం పులిగుండాల అడవుల్లో మరో అరుదైన జాతి పక్షిని వన్యప్రాణి నిపుణులు గుర్తించారు. నేచర్ వాక్లో భాగంగా సోమవారం పర్యటించిన వన్యప్రాణుల బృందానికి blue ear king fish king fisher నీలి చెరువుల కింగ్ ఫిషర్ అనే పక్షి కనిపించింది. ఈ పక్షులపై ఈ పక్షులు దట్టమైన నీడ ఉన్న అడవుల్లో జీవిస్తాయని, మన దేశంలో నాగాలాండ్, అస్సాం, కనుమ, ఏపీలో మారేడుమిల్లి అడవి ప్రాంతాల్లో ఎక్కువగా ఉంటాయని బృంద సభ్యులు సుజిత్, ప్రదీప్, హరికృష్ణ, నవీన్ బాలా తెలిపారు. పంజాబ్ నిఘా విభాగం ముఖ్య సంచాలకుడు జి నాగేశ్వరరావు గారు. అంగన్వాడీ టీచర్లకు సర్టిఫికేట్ల కోర్సు శిక్షణ. బాల్య సంరక్షణ విద్యపై అంగన్వాడీ టీచర్లకు నూట ఇరవై రోజులు సర్టిఫికేట్ కోర్సును పాఠశాల విద్యాశాఖ నిర్వహిస్తుంది. రాష్ట్ర వ్యాప్తంగా యాభై ఐదు వేల ఆరు వందల ఏడు మంది అంగన్వాడీ టీచర్లకు ఈ శిక్షణ అందించనున్నారు. ఇందులో భాగంగా ప్రథమ సంస్థ ప్రథమ సంస్థ ద్వారా ఆరు రోజుల ఆఫ్లైన్ శిక్షణను మంగళవారం నుంచి ప్రారంభిస్తారు. ఎంపిక చేసిన ఉన్నత పాఠశాలల్లో వారికి శిక్షణ ఇవ్వనున్నారు. పోలీస్ స్టేషన్లో సీసీ కెమెరాల వివరాలు ఇవ్వండి, రాష్ట్ర ప్రభుత్వానికి హైకోర్టు ఆదేశం. IT విభాగానికి నిదే నివేదికలు ఇవ్వండి, డిఎస్పీలకు స్పష్టీకరణ అని ఒక వార్త విషయాన్ని ప్రచురించారు. ఆన్లైన్ బెట్టింగ్ గేమ్లతో నష్టపోయే ఇద్దరు ఆత్మహత్య. కామారెడ్డి, హైదరాబాద్లో హైదరాబాద్లో ఘటనలో. ఈ ఆన్లైన్ బెట్టింగ్ కోసం కూడా మంచి ఇంట్రెస్టింగ్ వార్త రాశారు. ఆ విద్యార్థులు ఎటువంటి ఇంట్రెస్ట్తో ముందుకెళ్తున్నారో, దానివల్ల ఎంత నష్టాలు వచ్చాయని కూడా రాశారు.